హాయ్ హాయ్ హాయ్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. బాడీ పార్ట్ అయితే కట్ చేసాం కదా మెజర్మెంట్స్తో. సో ఇప్పుడు హ్యాండ్ పార్ట్ ఎలానో చూద్దాం. హ్యాండ్ మెజర్మెంట్ ఫోర్ వచ్చింది కదా. మనం ఇంతకుముందు వీడియో కొలతలు వీడియోలో కొలతల ప్రకారం చూసుకుంటే ఫోర్ వచ్చింది. ఫోర్కి ఫైవ్ పెట్టాను నేను ఇప్పుడు. అలానే హ్యాండ్ లూజ్, హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది? ఎయిట్ వచ్చింది. ఫుల్ రౌండ్ ఇది హ్యాండ్ ఫుల్ రౌండ్ ఎంత? ఎయిట్. ఎయిట్ అంటే చూసారు కదా, ఎయిట్ని ఇప్పుడు హ్యాండ్ అనేది టూ ఫోల్డింగ్స్ కదా వస్తుంది పేపరు, అందుకని ఎయిట్లో హాఫ్ ఫోర్ పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చి ఫోర్. దీనికి ఖర్చు కోసం మనం ఎక్స్ట్రా పెట్టాలని చెప్పాం కదా, బాడీకి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి హ్యాండ్కి కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టి తీసుకుంటాం. ఇప్పుడు టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టి మెజర్ చేస్తాం. Next hand length five, same width six అంటే ఫోర్ వచ్చింది. ఫోర్కి టూ ఎక్స్ట్రా యాడ్ చేసి పెట్టాం కాబట్టి అక్కడ కూడా సేమ్ ఫైవ్ తీసుకొని ఫైవ్ నుండి త్రీకి డౌన్ చేసి ఒక మా ఒక మార్క్ చేయండి. పైనుండి చూసారా, పైనుండి త్రీకి డౌన్ చేసి ఒక మార్క్ చేసాం కదా. ఇప్పుడు ఇవి రెండు కలిపేయాలి. ఇలా జాయిన్ చేసిన దాన్ని ఈ కార్నరు ఆ కార్నరు మనం హ్యాండ్ రౌండ్ అయితే గీసుకోవాలి. ఇది ఫ్రీ హ్యాండ్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మనకి టచ్ టచ్ ఉన్న వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ అలా మూవ్ అయిపోతుంది. కానీ కొత్తగా గీసే వాళ్ళకి ఎలా ఏంటి అనేది అర్థం కాదు, ఇది ఎలా చేయాలా అన్న కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. సో పోను పోను వీడియోస్లో అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా డ్రా చేయాలి, ఎలా డ్రా చేస్తే కరెక్ట్గా వస్తుంది అనేవి. ప్రజెంట్ అయితే కొలతలతో హ్యాండ్ ఎలా తీసుకోవాలో మనం చూద్దాం ఇందులో. ఓకే, ఇలా హ్యాండ్ అయితే తీసుకోవాలి. చెప్పాను కదా ఇది టూ ఫోల్డింగ్స్ ఉంది. ఈ two hands at a time తీసాం మనం. టూ ఫోల్డింగ్స్ ఫోర్ అని చెప్పాను. సో ఎయిట్ ఉన్నదాన్ని ఫోర్ పెట్టాము, టూ ఎక్స్ట్రా పెట్టి తీసాము. ఇది హ్యాండ్ కటింగ్ అయితే. Bye bye.